Praise the Lord. దేవుడు మనతో చెప్తున్న మాట, నిన్ను ఏమాత్రమును విడవను. ఒక్కసారి దేవుడు మనకి మాట ఇచ్చారంటే ఆ మాట నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ఆయన అంటారు, నేను నిన్ను విడవను, ఎన్నడూ ఎడబాయను అని దేవుడు వాగ్దానం చేశాడు మనకి. ఆ వాగ్దానం దేవుడు మన జీవితాల్లో నెరవేర్చేవానిగా ఉన్నాడు. మనము బైబిల్ గ్రంథంలో కొంత కొందరు వ్యక్తుల జీవితాన్ని మనం చూసినప్పుడు దేవుడు వారిని ఎన్నడూ విడవలేదండి. దావీదు ఓడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు. దానియేలు సింహాల బోన్లో వేయబడినప్పుడు దేవుడు దానియేలుతో కూడా తోడుగా ఉన్నాడు. అలాగే షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్నిలో వేయబడినప్పుడు నాలుగో వ్యక్తి అయి వారితో కూడా దేవుడు నడిచాడు. అలాగే పౌలు, సీలలు చెరసాలలో వేయబడినప్పుడు వారికి అండగా ఉండి వారిని విడిపించాడు. బైబిల్ గ్రంథంలో ఎన్నో గొప్ప సంగతులు, దేవుడు తోడై ఉన్న విషయాలు మనం స్పష్టంగా బైబిల్ గ్రంథంలో తెలుసుకోగలుగుతున్నాము. యోసేపు గోతిలో పడవేయబడినప్పుడు అక్కడ దేవుడు ఆయనకి తోడుగా ఉన్నాడు. కాబట్టి మన దేవుడు ఎల్లప్పుడూ మనకి తోడుగా ఉండేవాడు. ఎవరైతే రక్షణ పొంది దేవునిలో ఉన్నారో వారందరి జీవితాల్లో మనం మరిచినా కానీ దేవుడు మనల్ని ఎన్నడూ మరవక మనతో కూడా ఉన్నాడని సత్యాన్ని గ్రహించి, నాకెవ్వరు లేరు, నేను ఒంటరి వారిని, ఈ పరిస్థితులన్నింటిలో నాకు సహాయం లేదు అని ఏ ఎవరు కూడా ఏ విషయానికి కుంగిపోవద్దు. మన దేవుడు మనతో కూడా ఉండి విడిపించే దేవుడు, నడిపించే దేవుడు, కాపాడే దేవుడు. కాబట్టి దేవుని స్తుతిద్దాం, మహింపరుద్దాం. దేవునికి సాక్షులుగా జీవిస్తూ ఆయన నామాన్ని మహింపరుస్తూ ఆయన బిడ్డలుగా జీవించుదుము గాక. ఆమేన్. చిన్న ప్రార్థన నాతో ఏకీభవిస్తారా? ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవానికి వందనాలయ్యా. ఈ విన్న వాక్యమును బట్టి మేమెంతో సంతోషిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో ఎందరో మాతో కూడా ఉంటానని, విడవనని, ఎడబాయనని మాట ఇచ్చి నాయన విడిచిన వారే ఉన్నారు. కానీ నీలా ప్రేమించి ఎల్లప్పుడూ అన్ని వేళలా తోడై ఉన్నవారు ఎవరూ లేరు యేసయ్య. నీ ఎంత మంచి మనసు ఈ లోకంలో ఎవరికి లేదు నా ప్రభువా. నువ్వు ప్రేమించిన విధానాన్ని బట్టి వందనాలు యేసయ్య. మాకు తోడు నీడగా ఉంటానని వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలయ్యా. నీ ప్రియబిడ్డలైన వారందరి జీవితాల్లో ఈ లోకంలో ఎవరు తోడున్నా లేకున్నా నీ తోడు ఎల్లప్పుడూ స్థిరముగా నిలిపి ఉంచి ఆశీర్వదించమని మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలయ్యా. నీవే మా ఆశ్రయం, నీవే మా దుర్గం, నీవే మా కోట, నీవే మా శైలిమై ఉన్నావు ప్రవ్వా. ఆదియు నీవే, అంతము నీవే నాయన, అల్ఫయు నీవే, ఒమేగయు నీవే ప్రవ్వా. కాబట్టి మా జీవితాల్లో ప్రతిదానికి కూడా నాయన నీవే మా దేవుడు అయి ఉన్నావు, నీవే మాకు తోడు నీడగా ఉన్నావు. నువ్వు చెప్పిన రీతిగా నాయన నిన్ను విడవను, ఏ మాత్రము ఎడబాయనన్నావయ్యా. ఆ రీతిగా నీ ప్రియబిడ్డలైన వారందరికీ నాయన నీ కృప శాశ్వతముగా తోడుంచి ఎవరు విడవబడక నాయన నీలో ఆనందించినట్లు కృప చూపించమని, నీ సన్నిధి సహవాసంలో ఇంకను వర్ధిల్లునట్లు మా జీవితాలను కట్టమని ప్రవ్వా మీరిచ్చిన శ్రేష్టమైన ఉదయకాలపు సమయాన్ని బట్టి స్తుతిస్తున్నాను, గనపరుస్తున్నామయ్యా. మా గొప్ప దేవుడవు నాయన, ప్రేమ స్వరూపివి నాయన, నీ ప్రియబిడ్డలైన వారందరి జీవితాల్లో ఇదిగో నేను ఉన్నవాడను అనువాడను అని చెప్పిన మాట నెరవేర్చమని ఆదరణ లేక నాయన కృంగి ఉన్న వారిని లేవనెత్తమని, వారందరి జీవితాల్లోనైనా వారి చేయి పట్టుకొని వారి పక్షాన నిలబడి వేద్యమాడమని, ప్రతి పరిస్థితిని ఉదయకాల వేళ వారు ఎదుర్కొంటుండగా నాయన సమాధానము, నెమ్మది, సంతోషము వారి జీవితాల్లో ఉంచమని, ఉదయకాలం మొదలు సాయంకాలం వరకు నీ కృపా కాపుదల్లో మీ చిత్తానుసారమైన పరిస్థితులు నాయన మా అందరి ముందు ఉంచమని మా ప్రభును ప్రియరక్షకుడునైనా యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.